గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారి ఆదేశాల మేరకు విశాఖపట్నం సిటీలో కొంచెం ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నటువంటి ఆల్ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ఈ ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించి ఎటువంటి సంఘటనలు జరగకుండా ఈ స్పందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నూతన ఈ రాజధాని నగరంలో ప్రజలందరి యొక్క వాళ్ళ ప్రాణమానాలతో పాటు వాళ్ళ ఆస్తులకు కూడా రక్షణ ఉండాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశం మేరకు ఎక్కడైతే ఈ land disputes, land grabbing issues ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి ఆ ఫిర్యాదుల్ని చట్టపరంగా ఏ విధంగా డిస్పోజ్ చేయాలో ఆ విధంగా డిస్పోజ్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటు సిటీ డెవలప్ అవుతూ ఉంది. ఇక్కడ వస్తున్నటువంటి యొక్క ల్యాండ్ గ్రాబింగ్ ఇష్యూస్ అన్నట్లని కూడా ఒకసారి తెలుసుకుని వాటి మీద ఏదన్నా క్రిమినల్ కంటెన్షన్స్ ఏమన్నా ఉన్నట్లయితే దాని ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకుంటాము. లేదన్నట్లయితే అది సివిల్ డిస్ప్యూట్గా ఉన్నట్లయితే చట్ట ప్రకారం కోర్టులు, గౌరవ కోర్ట్స్ ఏ విధంగా అయితే దాన్ని ఆర్డర్స్ ఇస్తే దాని ప్రకారం డిస్పోజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇంతవరకు ఎన్ని ఫిర్యాదులు వచ్చాయండి?
ఇప్పటి వరకు అయితే ఒక దగ్గరగా ఒక 20 వరకు ఫిర్యాదులు వచ్చినాయి.
తక్షణమే అయినా చర్య తీసుకుంటారా కదా?
తప్పనిసరిగా దీని మీద క్లియర్ ల్యాండ్ గ్రాబింగ్ ఉండి, క్రిమినల్ కంటెన్షన్స్ ఉండి, అన్యాయంగా ఎవరి భూమినైనా ఆక్రమించేటువంటి అటువంటి ఏమైనా జరిగితే తప్పనిసరిగా వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ల్యాండ్ గ్రాబర్స్ని ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు.